హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. నేనైతే బాగున్నాను, మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. మీరు కూడా లైక్ చేయాలి, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. ఇలానే ఇది వచ్చేసి చింతపండు నానబెట్టేశానండి. వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఏం చేస్తానో చూడండి. వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇవాళ ఏం టిఫిన్ చేశారండి? కామెంట్ అయితే పెట్టండి ఏం టిఫిన్ చేశారన్నది. ఇందులో వచ్చేసి మిరియాల పొడి వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు అండి. చిన్న స్పూన్తో ఒక రెండు స్పూన్లు మిరియాల పొడి. తర్వాత వచ్చేసి ఇది జీలకర్ర పొడి అండి. జీలకర్ర ఉప్పు వేసి మిక్సీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం అనమాట. రెడీగా ఉంటుంది మా ఇంట్లో ఎప్పుడు మిరియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాము. ఇలాగా అన్నీ వేసే బాగుంటుందండి. మిరియాల పొడి తింటే చాలా మంచిది. కచ్చపచ్చగా అంతా ఇలా దంచుకోసి తర్వాత వచ్చేసి స్టవ్ పైన కొంచెము ఆయిల్ పెట్టేశారు. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండి, మినప్పప్పు, శనగపప్పు. తర్వాత వచ్చేసి ధనియాలు వేస్తామండి. మేము తాలింపులోకి ధనియాలు వేస్తాము. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. తాలింపులోకి ఏ దానికైనా కూడా ధనియాలు వేస్తామండి. పోపుల పెట్టెలో ధనియాలు, మెంతులు అన్నీ రెడీ పెట్టుకుంటాము. మీరు ధనియాలు వేస్తారా లేదా అన్నది మాకు కామెంట్ అయితే చెప్పండి, కామెంట్లు చెప్పండి. కొంతమంది ధనియాలు వేస్తారు, కొంతమంది వేయరు కదా, అందుకనేసి. ఇప్పుడు వచ్చేసి ఇది అంతా వేసేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు, మిరియాల పొడి అంతా దంచుకున్నాం కదా. తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో కారం ఏమి యాడ్ చేయమండి, మిరియాల పొడి సరిపోతుంది. ఇంకా కరివేపాకు.
మిరియాల రసం అండి. మిరియాల రసం చాలా బాగుంటుంది. దగ్గు జలుబు చేసినప్పుడు ఇలాగా డైలీ కూడా చేసుకోవచ్చండి. మేము అప్పుడప్పుడు చేస్తుంటాం, చాలా బాగుంటుంది. ఇది ఇంగు వేస్తున్నాను, తాలింపులోకి ఇంగు వేసేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియోనే కదండి, ఏం లెంత్ ఏం లేదు. లాంగ్ వీడియో లెంత్ ఎక్కువ ఉంటే ఏమన్నా అనుకోవచ్చు. చిన్న వీడియో చూడండి అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చింతపండు పులుసు వేసుకున్నాము. తర్వాత కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా చిన్న చిన్న ఛానల్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ముందుకు వెళ్ళేలా మీరే సపోర్ట్ చేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. బాగా ఉడికిపోతుంది చూడండి, బాగా ఉడికించుకోవాలి. తొందరగా అయిపోతుంది అనుకోండి. బాగా ఉడికించుకున్న తర్వాత చివరిలో వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకుందాము. మిరియాల రసం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. యూట్యూబ్ సిస్టర్ అయితే ఒకటి చూశాను లాస్ట్ వీక్, మిరియాల రసం చేశారు. టమోటాలు అన్నీ వేశారనమాట. ఇందులో నేను టమోటా ఏమి వేయలేదండి. మిరియాల రసం రెడీ అయింది. Please like, share and subscribe. ఒక bye, thank you, thanks for watching. Please subscribe friends, please subscribe.